Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయి అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మ, సాధారణంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తుంటాం, అలా వాకింగ్కి వెళ్ళిన సందర్భాల్లో పెద్దవాళ్ళే కానివ్వండి, లేదు అంటే కొంతమంది ప్రత్యేకించి మార్నింగ్ లేచిన తర్వాత వెంటనే స్నానం ఆచరించి ఒక కవర్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ పక్కింట్లో ఇంటి ముందర ఏమైనా పువ్వుల చెట్లు కనిపిస్తే ఆ పువ్వులు కోసుకొని వచ్చేయటం, ఇది ఎక్కువగా చూస్తున్నాం.
అవును.
ఏముందిలే మన చుట్టుపక్కల ఉన్న చెట్ల పువ్వులు కోసుకొచ్చుకొని పూజ చేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ ఆ పువ్వుల కోసం 10-20 రూపాయలు ఎందుకు అన్న పోకడా మరి ఎందుకో తెలియదు కానీ అసలు వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోకుండా ఇష్టానికి వీళ్ళు వెళ్ళి పూలు కోసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఆ పూలతోటే దీపారాధన చేస్తూ ఉంటారు.
అవును.
మరి అంటే ఒక రకంగా ఇది వాళ్ళని అడగకుండా తీసుకొస్తున్నారంటే దొంగతనం చేసి తీసుకొస్తున్నట్టే కదమ్మా.
అవును.
నిజంగా ఆ పువ్వులతో చేసిన పూజ ఫలిస్తుందంటారా?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పువ్వులు కోసి పక్కింట్లో పువ్వులు కోసి పూజ చేయొచ్చా? చేయకూడదు.
చేయకూడదు.
ఎందుకంటే ఒకరి వస్తువుని వారి అనుమతి లేకుండా కోసుకోవడం అనేది దాన్ని ఏమంటారు, దొంగతనంతో సమానమే.
దొంగతనం.
సమానమే. ఎందుకంటే పాపం చూడండి, వాళ్ళు అనుకుంటారు ఈ చెట్టుకి ఇన్ని పువ్వులు వచ్చాయి, పొద్దున్నే లేచి మా దేవతకి, ఎందుకంటే ఆ చెట్టు ఎక్కడుంది? వారి నివాసంలో ఉంది.
వాళ్ళ ఇంట్లో
నివాసంలో ఉన్నప్పుడు ఆ చెట్టుకి యజమాని ఎవరు? ఆ ఇంటి వారు.
వాళ్ళే.
మరి యజమాని అడగకుండా ఒక వస్తువు ఆ ఇంట్లోంచి తీసుకున్నప్పుడు అది దొంగతనమా కాదా?
దొంగతనమే కదమ్మా.
కదా. వాళ్ళు ఏమనుకుంటారు, పొద్దున్నే ఈ పువ్వులు కోసుకుని మా దేవుడికి ఉపయోగించుకోవాలి అని. ఎందుకంటే దేవతకు భగవంతుడి పూజ కోసమే కదా మొక్కలు వేసుకునేది, అంతే కదమ్మా,
అనుకుంటా. అవును అవును, అంతే. పువ్వులు పూచే మొక్కలు పెట్టుకున్నారు అని అంటే అది ఖచ్చితంగా దీపారాధన కోసమే.
పూజ కోసమే కదా. మరి అది వాళ్ళకి లేకుండా చేయడం మనది పాపమే కదా.
అవునమ్మా.
పైగా మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చెప్పారు మాకు, మొగ్గలు కొయ్యకండి మోగ పిల్లలు పుడతారు అని. ఎందుకు అంటే తల్లి చెట్టు నుంచి వచ్చేవే కదమ్మా పువ్వులనేవి. చెట్టుకి కూడా ప్రాణం ఉంటుంది కదా, అది కూడా విలవిల్లాడుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
పైగా కొన్ని పువ్వులు ఒక 50 పువ్వులు పూసాయనుకోండి ఒక చెట్టుకి, మనం 10 మాత్రమే పూజకి వినియోగించుకుని ఒక 40 పువ్వులు ఆ చెట్టుకు వదిలేయాలమ్మా.
వదిలేయాలలా.
ఎందుకంటే తల్లి నుంచి బిడ్డను వేరు చేసే హక్కు మనకు లేదు. తల్లి నుంచి బిడ్డను వేరు చేసే హక్కు మనకి ఎవరూ ఇవ్వలేదు. ఆ చెట్టు పువ్వులు ఆ చెట్టుకు సొంతం.
నీకు ఎంతవరకు అవసరమో అంతవరకే కోసుకొని, మరి తెల్లారితే రాలిపోతాయి అంటే దాని యొక్క నైజం అది.
రాలిపోతుంది. ఆ! హ్మ్.
వాటి యొక్క దాన్ని ఏమంటారు, జీవితకాలం ఒకరోజు
ఓకే.
అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, చేప నీటిలో ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది.
అవును. జీవంతో ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటుంది.
అదే చెట్టును పడిపోయింది, గట్టును పడింది అనుకోండి, విలువిల్లాడిపోతూ ఉంటుంది.
అవును.
అది కూడా పువ్వు చెట్టుకున్నప్పుడే చైతన్యంగా ఉంటుంది.
అవును.
చెట్టు నుంచి ఎప్పుడు మీరు కోసి పెట్టండి, చెట్టు నుంచి పువ్వు కొయ్యగానే వాడిపోతూ ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి పూజకి ఎంతవరకు కావాలో అంతవరకే వినియోగించుకోవడం మన ధర్మం.
కానీ అమ్మా మీరన్నట్టుగా అది వాస్తవమే. కానీ మరుసటి రోజు అలా రాలిపోవడం కన్నా, ఆ రోజు మనం కోస్తే అది భగవంతుడి పైకి చేరుతుంది గదా! అది మంచి కాదంటారా మరి?
అందుకే ఎన్ని అవసరమో అన్ని తీసుకోవాలి కానీ మరీ చెట్టును దులిపేయకూడదమ్మా.
అన్ని మాత్రమే. హ్మ్.
పువ్వుకి పూజకి పువ్వులు అవసరం.
అవసరం.
అసలు లలితా సహస్రనామం మీకు తెలుసు కదా, చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమప్రియ.
హ్మ్.
ఈ చైతన్య కుసుమం అంటే ఏంటో తెలిసినప్పుడు ఆ పువ్వుల మీద శ్రద్ధ తగ్గిపోతూ వస్తుంది.
హ్మ్.
అసలు పువ్వులేంటో తెలిసినప్పుడు చైతన్య కుసుమం నీ యొక్క బుద్ధి, నీ యొక్క జ్ఞానం, నీ ఆలోచనని ఆ భగవంతుడి పాదాల యందు సమర్పించినప్పుడు చూడండి, ఆలోచన ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది, చైతన్యం.
హ్మ్. హ్మ్. అవును.
నీ ఆలోచనలోనే నువ్వు భగవంతుడిని నిలిపినప్పుడు అదే చైతన్య కుసుమం.
హ్మ్. హా!
ఇలాంటి చైతన్య కుసుమాల గురించి మనం ఆలోచించాలని ముందు ప్రాథమికంగా ఈ కుసుమాల గురించి పూజ చేయమని చెప్పారు.
ఓకే.
ఎందుకు చూడండి, ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
అవును.
ఇప్పుడు పద్మం తీసుకోండి ఒక ప్రత్యేకత, కదంబ వృక్షం తీసుకోండి ఒక ప్రత్యేకత.
హ్మ్. హ్మ్.
కదంబ పుష్పం అమ్మవారికి ఇష్టం. ఎందుకు ఇష్టం?
హ్మ్.
పిడుగు పడినా కానీ గ్రహించే శక్తి ఉంది, అందుకే ఆవిడ అక్కడ కూర్చుంది.
హ్మ్.
ఎందుకంటే మన బిడ్డలకి ఏ ఆపద రాకుండా కాపాడతాను అని చెప్పడానికే కదంబ వృక్షం ఉంది. అంటే నీ నెత్తి మీద ఎలాంటి పిడుగుపడ్డా నేను ఉన్నాను, నన్ను నమ్ముకో అని చెప్పడం.
హా!
అంతే తప్ప 500 పెట్టి కదంబ పుష్పం కొనిపెట్టమని కాదు అర్థం అక్కడ.
<laughs>
అందుకే అంటే అమ్మా, ఎప్పుడూ కూడా మనం ధర్మంగానే ఆలోచించాలి పూజ విషయంలో.
హ్మ్.
ధర్మాన్ని రక్షించు, ధర్మం నిన్ను రక్షిస్తుంది.
హ్మ్.
ఇది తెలుసుకోండి.
ఓకే.
అందుకని పువ్వులు ఎన్ని అవసరమో అన్నే కొయ్యండి. గరుడ పురాణంలో కూడా చెప్పబడిందట.
ఏమనమ్మా?
చాలామంది ప్రవచనకారులు కూడా చెప్పారు.
హ్మ్.
పెద్ద పెద్ద మహానుభావులు మనకి చాగంటి వారు కానీ, గరికపాటి వారు కానీ, సామవేదం వారు కానీ, ఎవరైతే పువ్వులు దొంగతనం చేస్తారో వారికి గరుడ పురాణంలో చెప్పారట చాలా పెద్ద శిక్షలు ఉంటాయట.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
<laughs> యజమాని అడగకుండా పువ్వులు కోసుకోవడం వల్ల.
<laughs> వామ్మో! అంటే ఏందో ఇది మామూలుగా అలా వెళ్ళి ఇలా కోసుకొని వస్తాం గానీ దీని వెనకాల ఇంత భరించాలి.
<laughs> కోసుకోవడం కాదమ్మా, అదే నేను వాకింగ్కి వెళ్ళి పువ్వులు కోసుకొస్తా అన్నట్టు ఉండదు, <laughs> అంత తేలిగ్గా ఉండదు.
<laughs> ఆ!
మనది కాని వస్తువుని మనం ముట్టుకోకూడదు.
<chuckles> ఏదైనా సరే, ఏదైనా సరే మనది కాని దాన్ని మనం ఆశించకూడదు.
అది పువ్వులే కాదు ఏదైనా సరే. హ్మ్. కానీ ఆ పువ్వులు అలా అందంగా కనిపించాయంటే ఖచ్చితంగా కొయ్యాలి అన్న వేలోకెళ్ళిపోతూ ఉంటారు.
వస్తుందమ్మా. వెళ్ళిపోతుంది. అది యొక్క అంటే మన మన ఆలోచన అలా ఉంటుంది.
<laughs>
ఎందుకంటే ఆ పువ్వులు కొయ్యాలి, భగవంతుడిని అలంకరించుకోవాలన్న ఆలోచనలోనే పాపం అందరూ కోస్తుంటా.
అవును. అవును. అవును.
అదేదో వాళ్ళక్కడ దొంగతనం చేసేయాలన్న ఆలోచన కాదు.
అంతే. అంతే.
కాకపోతే పక్క వాళ్ళ వస్తువులు మనల్ని తస్కరించే హక్కు మనకి లేదు.
లేదు.
<chuckles>
అమ్మ ఇప్పుడు ఒకవేళ వేరే వాళ్ళ ఇంట్లోవైతే ఓకే.
ఆ!
లేదు కొన్ని మనకిప్పుడు రోడ్ల పైనే ఆ స్ట్రీట్‌కి ఇరువైపులా ఉంటూ ఉంటాయి.
ఆ!
అలాంటివి పూజకు అవసరమయ్యే పుష్పాలకు సంబంధించినవి ఉంటే అవి తీసుకొని రావచ్చంటారా?
అది ఎందుకేసారండి? అందం కోసం గదా వేస్తా. <chuckles> ఇది రహదారంతా అందంగా కనిపించాలని మనకి ఆ చెట్లేస్తే మనం వెళ్ళి తెంపేస్తే అక్కడ అందం ఏముంటుందండి?
<laughs> ఆ! ఓకే.
పక్కింటి వాళ్ళనే మీరెవరి దగ్గరైతే కోస్తారో చెప్పకుండా చక్కగా వారినే అడిగి కొన్ని తీసుకోండి.
ఆ! అది ఉత్తమం.
ఇందులో అమ్మా కొంతమంది చాలా మంది చెట్లు పువ్వులున్నా ఇవ్వరు.
ఆ! ఇవ్వరు.
ఇవ్వరు.
వాళ్ళకి దోషం ఉంటుందా మరి?
మరి అడిగినప్పుడు ఏ వస్తువైనా ఇవ్వాలి గదా! <chuckles> ఇవ్వండి.
<laughs>
అన్ని పూలు మీరేం చేసుకుంటారు? ఒక 100 పూలున్నాయనుకోండి.
ఆ!
ఒక 10 మీరు తీసుకోండి. ఒక 10 పంచిపెట్టండి. ఒక 80 పువ్వులు చెట్టుకొదిలేయండి.
ఆ!
చెట్టు నుంచి గూడా పూర్తిగా తురిమే హక్కు మనకి లేదు.
హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న దోషాలమ్మా.
చిన్న చిన్న.
చిన్న చిన్న దోషాలివన్నీ.
ఆ!
అందుకని పూర్తిగా విచ్చుకొని పువ్వులు పెట్టడం గూడా దోషమే.
ఈ పువ్వులు కోసేటప్పుడు కూడా అమ్మ సాయంకాలం అయితే పువ్వులు కోయకూడదు అని చెప్పి, అది కూడా దోషము అని చెప్పి, ఇలా రకరకాలుగా చెప్తుంటారు కదా! అది వాస్తవమే అంటారా?
అవును. వృక్షాలు మరి సాయంత్రం నిద్రపోతాయంటారు కదమ్మా!
హ్మ్.
అవి మనకి మన నుంచి కార్బన్ డయాక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ మనకందించి అలసిపోయుండి అవి గూడా విశ్రాంతి తీసుకుంటాయి గదమ్మా!
వావ్! తీసుకోవాలి కదా!
తీసుకోవాలి గదా! అలాంటి సమయంలో నిద్రపోతున్న సమయంలో ఎళ్లి పువ్వులు తెంపుతానంటే ఎలాగా?
హ్మ్.
అవన్నీ చేయగూడని పనులని అంటే ఇలా చెయ్యగూడదు అంటే అయినా కనీసం మనం మానేస్తామని చెప్పారు.
మానేస్తాం. కానీ మనం అలా ఎందుకు చేస్తాం? చెయ్యొద్దు అన్నదే చేసి చూపిస్తాం.
<chuckles> ఎక్కువ చూపిస్తూ ఉంటాం.
<laughs> ఇప్పుడు అలా తెంపిన మాత్రాన అంటే మళ్ళీ అదేమైనా దోషమా అమ్మ?
సాయంత్రం అసలు చెట్లు ముట్టొద్దమ్మా.
ముట్టొద్దు.
ముట్టొద్దు. 6 తర్వాత చెట్లు ముట్టొద్దు.
హ్మ్.
అది అంటే మేము పెద్దల మాట విన్నాం గాబట్టి నిద్రపోతాయి ముట్టుకోకండి అనేవారు. మా అమ్మమ్మలు, బామ్మలు అంతే.
హ్మ్.
మేము ఎందుకు ఏంటని అప్పుడు ప్రశ్నించలే. మా మా యొక్క మేము తెలుసుకోవాలన్నప్పుడు ఈ పుస్తకాలు చదివో, ఏవి చదివో తెలుసుకున్నాం తప్ప అవి ఎందుకు ముట్టుకోకూడదు, మీరు వద్దన్నారు కాబట్టి వెళ్ళి ముట్టుకుంటామని మేము చెప్పలే.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు మన పెద్దల ద్వారానే మనకొచ్చాయి.
అవునమ్మా.
వాటిని గౌరవించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కొన్నిటికి దాన్నేమంటారు? కొన్నిటికి ఎందుకు అని అడగకూడదు.
అడగకూడదు.
ఫాలో అయిపోవడమే.
ఆచరించాలంతే.
అంతే.
<laughs> అంతే అండి.
ఎందుకు అని క్వెషన్ చేయకూడదు.
హ్మ్.
ఏదైనా మన మంచి కోసమే.
అవును.
పెద్దలు ఏదైనా చెప్పారు అంటే మన మంచి కోసమే అనే ఆలోచన మనకున్నప్పుడు ఎదురు ప్రశ్న రాదు.
అవును. హ్మ్. అమ్మా కొంతమందికి పుట్టిన తేదీ ఇవన్నీ కూడా ఆ సందర్భంలో రాసి పెట్టేవాళ్ళు లేకనో ఎందుకో తెలీదు గానీ, అలా రాసి పెట్టడం జరగదు. అలా అని గుర్తు కూడా ఉండదు. పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళైతే సరే వాళ్ళు కనీసం గుర్తు చేస్తారు. లేని వాళ్ళు ఉంటారు. అలా ఏ రీజన్స్ ఏమైనా కొంతమందికి పుట్టిన తేదీ అనేది కరెక్ట్‌గా ఉండదు. అటువంటి వాళ్ళకి ముహూర్తం ఎలా చూసుకుంటారు? అంటే ఇప్పుడు మనం ఏం చూడాలన్నా గూడా ప్రతి ఒక్కటి జాతకం దగ్గర నుంచి, వివాహ ముహూర్తం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళ పుట్టిన సమయము, ప్లేసు అదంతా ఉంటేనే గాని కరెక్ట్‌గా చెప్పగలము అని జెప్పి అంటున్నారు.
అవును.
మరి అటువంటప్పుడు వాళ్ళకి ముహూర్తాలు పెట్టడం ఎలా సాధ్యపడుతుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పుట్టిన తేదీ లేని వారికి ముహూర్త నిర్ణయం ఎలాగా?
హ్మ్.
వారికి పుట్టిన తేదీ లేకపోయినా, పుట్టిన ఘడియలు రాసుకోకపోయినా కూడా వారు జన్మించినప్పుడు ఒక నామకరణం చేస్తారు కదా!
హ్మ్.
ఆ నామానికి మొదట ఏ అక్షరమైతే ఉంటుందో, ఆ అక్షరంతోటి అందుకే మనకి నామ నక్షత్రాలు అని ఉంటాయి.
ఆహా!
మనకి ఏ నక్షత్రంలో పుట్టామో ఆ యొక్క పేరొచ్చేలాగా, అక్షరం కలిసేలాగా పేర్లు పెడుతూ ఉంటారు గదా!
అవునమ్మా. అవును.
మన పేరులో ఏ అక్షరమైతే ఉందో, ఆ అక్షరాన్ని పరిగణించి మన యొక్క నక్షత్రం కింద చూస్తారు.
హ్మ్. ఓకే.
దాన్ని బట్టి ముహూర్తం చేస్తారు. అంటే ఏ పాదంలో ఉంది ఈ పేరు?
హ్మ్. హ్మ్.
4 పాదాలుగా విభజిస్తారు కదమ్మా ఒక నక్షత్రాన్ని.
అవును.
ఏ పాదంలో ఉంది అని చెప్పేసి తెలుసుకొని దాన్ని బట్టి వివాహ పొంతన చూస్తారు.
హ్మ్.
అలాగే ముహూర్తాలు కూడా ఖరారు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు అంటే మామూలుగా ఈ సమయము అన్నీ ఉండి చూసిన దానికి, ఇలా పేరుతో మొదటి అక్షరాన్ని తీసుకొని చూసిన దానికి ఆ పొంతన కుదురుతుందంటారా కరెక్ట్‌గా?
లేదమ్మా. ఇది ఎప్పుడూ కూడా ముఖ్యమైనది మనం ఎప్పుడు పుట్టాము, ఏంటి తెలిస్తే చాలా మంచిది.
హ్మ్.
కానీ నామ నక్షత్రం అంటారు కదమ్మా! ఇప్పుడు వారు లేవు.
అవును.
ఏం చేస్తారు చెప్పండి?
హ్మ్.
కానీ మా పూర్వీకులు నాకు చెప్పిందేంటి అంటే, ఏ వ్యక్తినైనా కూడా ఇన్ని సంవత్సరాలు ఒకే పేరుతో పిలుస్తూ ఉంటే, ఆ నక్షత్రం ఆ పేరులో మొదటి అక్షరం ఏదైతే ఉంటుందో, అదే వారి యొక్క నక్షత్రం కింద పరిగణించబడుతుంది అని చెప్పి మా పూర్వీకులు ఒకసారి నాతో చెప్పారనమాట.
మొదటి అక్షరం. ఆహాహా!
ఆ విధంగా పరిగణనలోకి తీసుకుంటే, ఆ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టే వాడికి ముహూర్తాలు పెట్టడం అనేది జరుగుతుంది.
హ్మ్.
చాలా మందికమ్మా ఇప్పుడు అవేర్‌నెస్ ఎక్కువై రాసుకుంటున్నారు.
హ్మ్.
పూర్వం చాలా మందికి ఉండేవి కాదు.
అవును. ఉండేవి కాదు.
ఉండేవి కాదు.
అవును.
కొన్ని వర్గాలు మాత్రమే అది రాసి పెట్టుకునే అలవాటు ఉండేది.
ఆహా!
కొన్ని వర్గాలకు ఉండేది కాదు. మరి అలాంటి వాళ్ళకి ముహూర్త బలం ఎలా చూసేవారు అంటే, వారి యొక్క పేరుని బట్టి వెంకన్ననో, నారాయణనో, సుబ్బారావనో ఏదో పేరుంటుంది గదా!
ఆ! అవును. ఉంటుంది.
ఆ పేరులో మొదటి అక్షరం ఏదైతే దాన్ని బట్టే చక్కగా ఆ యొక్క ముహూర్త నిర్ణయం అనేది జరుగుతూ ఉండేది.
చూసాం. హ్మ్.
అలా చూసి వివాహాలు చేసుకున్న వాళ్ళు కూడా అందరూ బావున్నారు కదమ్మా!
అప్పటి వాళ్ళంతా బానే ఉన్నారు కదా!
బావున్నారు కదా!
హ్మ్.
పైగా ఏంటి అంటే మనం పుట్టిన టైం కూడా కరెక్ట్‌గా తెలిసుండాలి.
ఆ!
అంటే ఒక ఘడియ పాటు అటు ఇటు గూడా ఉండకుండా కరెక్ట్‌గా సమయం ఉంటేనే కరెక్ట్‌గా మన జాతక విశ్లేషణ కరెక్ట్‌గా ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
ఎంతమ్మా అంటే గడియ అంటే?
అంటే పుట్టిన సెకండ్ అంటే ఆ సెకండ్ కూడా మిస్ అవ్వకూడదు.
సెకండ్స్‌ని బట్టి గూడా మార్పుండకూడదు.
అంటే చూడండి 8 గంటల 2 నిమిషాల ఆ సెకన్లుంటాయి గదా!
అవును.
అది గూడా అవసరం.
ఓహ్! ఓకే.
అది గూడా అవసరం.
ఓకే. హ్మ్.
అప్పుడంటే ఆ జన్మలగ్నంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయి మన పుట్టినప్పుడు అనే దాని మీదే మన జాతకం ఆధారపడి ఉంటుంది కదా!
అవును. హ్మ్.
దాన్ని బట్టే ఏ మన మన జన్మ జాతకంలో ఏ దోషం ఉంది, ఎప్పుడు ఏ గ్రహం ఉంటుంది, మనకి ఎప్పుడు ఏ గ్రహం యొక్క అది యొక్క నడుస్తూ ఆ దశ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
గురుదశ, శుక్రదశ, శని మహర్దశ ఇలా ఉంటాయి కదమ్మా!
అవును. అవును.
ఇవి ఎప్పుడు ధరుస్తూ ఉంటాయి అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
అలా లేని సందర్భంలో దీన్ని దీన్ని బేరీజు వేసుకొని అది చెప్పడం జరుగుతుంది.
బేస్ చేసి. కానీ అమ్మ మీరన్నట్టుగా ఒకప్పటి కాలంలో ఇవన్నీ లేకపోయినప్పటికీ ఆ పేరు ద్వారా చూసారో, ఎలా చూసారో మొత్తానికి ఇప్పటి వరకు అలా దంపతులిద్దరూ కలిసున్న వాళ్ళు గూడా కొంతమంది మనకు చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు.
అందరూ ఉన్నారమ్మా. కొంతమంది కాదు.
ఆ!
అందరూ ఇప్పుడు ఎందుకంటే నాకు తెలిసి చాలామంది మా ఊర్లో గ్రామాల్లో చెప్పాను కదమ్మా!
హ్మ్.
చాలామంది రాసుకునే అలవాటు ఉండేది కాదు.
లేదు. అవును.
అలాంటి వాళ్ళకి ఇట్లా మా మా పెద్దవాళ్ళందరూ పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
పెట్టి చక్కగా ఉన్నారు వాళ్ళు.
ఉన్నారు.
చక్కగా ఉన్నారు.
కానీ ఇప్పుడు అన్నీ కరెక్ట్‌గా చూసి చేసినప్పటికీనే అన్నీ కరెక్ట్‌గా ఉంటున్నాయా అనంటే ఉండట్లేవు.
అంటే ఇక్కడ ఏమైందంటే అమ్మా, అక్కడ మనిషి మనస్సు, మనిషి ఆలోచన కరెక్ట్‌గా ఉండేవి.
హ్మ్.
ఇక్కడ మారుతూ వస్తున్నాయి గదా!
అవును.
కాలాన్ని బట్టి ఆలోచనలు, ధర్మాలు, మనిషి గూడా మారిపోతున్నాడు.
అవును. హ్మ్.
అక్కడ విలువలతో కూడినటువంటి మనుషులుండేవారు.
ఉండేవారు.
చిన్నప్పుడు, మా చిన్నప్పుడు మా పూర్వీకులు తీసుకోండి.
ఆ!
మా పూర్వీకులనే కాదు, మీ పూర్వీకులైనా గూడా కొన్ని విలువలతో నిండినటువంటి సమాజం అదంతా.
హ్మ్. అవును.
ఉమ్మడి కుటుంబాలు ఇవన్నీ విలువలతో కూడినటువంటిది.
అవును. హ్మ్.
ఆ వ్యవస్థ నుంచి బయటికి రావడము, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వడము, న్యూక్లియర్ ఫ్యామిలీస్‌లో ఉంటూ గూడా యూనిటీగా ఉన్నవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్.
న్యూక్లియర్ ఫ్యామిలీ అయ్యుండి పక్కింటి వాళ్ళతో పడుతూ, ఎదురింటి వాళ్ళు పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అంటే రాగద్వేషాలనేవి ఎక్కువైపోతున్నాయి. ఎందుకు అంటే నేనే చాలా బావుండాలి అనే ఆశ ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఇది ఎక్కువైపోతూ ఉంటుందో, ప్రకృతి అనేది అందరికీ సంబంధించినది.
ఆ!
అందరికీ సహకరిస్తుంది. ఇలాంటి ఆలోచన మనలో పెరుగుతూ ఉన్నప్పుడు ప్రకృతి కూడా సహకరించదు.
అవును. అవును.
హ్మ్. అదేనమ్మా. అక్కడ మనిషి విలువలతో కూడి ఉన్నారు పూర్వం.
హ్మ్. ఉన్నారు.
ఇప్పుడు ఆ విలువలు తగ్గిపోతున్నాయి.
అవునమ్మా. అవును.
ఆ విలువలు కొన్నైనా తెలుసుకునే ప్రయత్నము, పాటించే ప్రయత్నం చేద్దాం.
హ్మ్. ఇప్పుడమ్మా కొన్ని సందర్భాల్లో అంటే ముహూర్తాలు అన్నీ ఇలా చూసినప్పటికీ, చేసినప్పటికీ కరెక్ట్‌గా ఉన్నారు. కొన్ని కరెక్ట్‌గా లేవు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ లవ్ మ్యారేజెస్ కానియ్యండి, గుళ్ళోకెళ్ళి పెళ్లి చేసుకునే విధానం, కుటుంబ సభ్యుల వరకే తీసుకెళ్ళి ఎటువంటి హడావిడి లేకుండా ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా ఈ ముహూర్తం ఇవన్నీ చూసుకొని చేస్తారు అని అనొచ్చా? చెయ్యరు కదా ఎక్కువ శాతం అలా?
అంటే అంటే లేదమ్మా.
అలాంటివన్నీ అసలు వర్కౌట్ అవుతాయా?
ముహూర్త బలం అనేది ఎప్పుడూ అవసరం. ముహూర్త బలం అనేది ఎప్పుడూ అవసరం.
ఎప్పుడూ అవసరం. ఎందుకంటే చూడండి, ఆ ఇంట్లో చాలా ముసలి వాళ్ళు ఉంటారు. ఏమవుతుందో ఏమవుతుందో పెళ్లి ముహూర్తం పెట్టుకున్నామని టెన్షన్ పడుతూ ఉంటారు.
అవును.
ఆ ముహూర్త బలం ఏం చేస్తుంది తెలుసా? కొంతమంది చూడండి, వివాహం అయిపోయి అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఏదైనా జరుగుతుంది అంటే అది ముహూర్త బలం గొప్పతనం.
అవును.
మన ధర్మాలన్నీ కూడా చాలా గొప్పవమ్మా. ఎందుకంటే ఆ ముహూర్త బలంలో యోగం ఏంటి, కరణం ఏంటి, ఆ రోజు నక్షత్రం ఏంటి, తారాబలం వీళ్ళిద్దరికీ సరిపోయిందా, ఆ పొంతనలో ఆ యొక్క చూడండి లగ్నంలో వివాహం అయితే వీరిద్దరికీ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూసి ఒక ముహూర్త నిర్ణయం జరుగుతుంది. ముహూర్త నిర్ణయం చాలా గొప్పది కదమ్మా.
అవును. అవును. అవును.
ఇక ప్రేమ వివాహం అనే దానికి వస్తే ప్రేమ వివాహంలో చూడనిది ఒక్క జాతకం మాత్రమే. మేనరికంలోనూ జాతకాలు చూసుకోరు, ఇటు ప్రేమ వివాహంలోనూ జాతకం చూసుకోరు. ఎందుకంటే ప్రేమ ఏర్పడిపోయింది కదా.
ఓకే.
ఆ ప్రేమ అనేది అందుకే పొంతన్ని చూసేటప్పుడు గుణాలు చూస్తారు కదా, అందులో భకూట్ అని ఉంటుంది, అంటే ఈ ప్రేమ అది ఎంత కలిసిందని చూస్తూ ఉంటారు, అదే ఈ ప్రేమ.
ఓకే.
ఈ ప్రేమ కలిసిపోయినప్పుడు
అది కరెక్ట్ గా ఉన్నట్లయితే ఇంకా మిగతావన్నీ చూడాల్సిన అవసరం
ఇంకేం చేయలేం. వాళ్ళు ప్రేమలో ఒకళ్ళ ఒకళ్ళు ఆకర్షించబడ్డారు, ప్రేమ ఏర్పడింది.
అవును.
అప్పుడు ఇంకా ఏం చేస్తారు? ఎవరిద్దరిని ఆగుతారా?
ఆగరు.
<laughs> ఆగని సమాజంలో ఉన్నాం.
<laughs> ఆగమంటే వెళ్ళి పెళ్లి చేసుకునే వాళ్ళే ఉంటారు తప్ప.
ఉంటారు కానీ అవును.
హ్మ్.
అందుకని ప్రేమ వివాహాల్లో చూడనిది జాతకాలు మాత్రమే. కానీ ముహూర్త బలం చాలా అవసరం, చాలా అవసరం.
అంతే.
ముహూర్త బలం అనేది ఎప్పుడైనా అవసరం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.